Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో Telangana development forum of India president Matta Rajeshwari ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రం ప్రారంభోత్సవానికి కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కుట్టు మిషన్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు సాగినప్పుడే సమాజం బాగుపడుతుందన్నారు. మహిళల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే సిలిండర్ల వంటి పథకాన్ని ప్రవేశపెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ముందుకొచ్చి ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలోపేతం కావాలని సూచించారు.
ఈరోజు మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అనే సంస్థ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యూఎస్లో స్థాపించబడే సంస్థ, ఒక ఉద్యమ సంస్థ. మన తెలంగాణ రాష్ట్రాని కోసం పాటుపడిన ఎన్ఆర్ఐ సంస్థ ఉందంటే అది తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం. సో మన రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో అటు రాష్ట్రం రాకముందు, అదేవిధంగా రాష్ట్రం వచ్చిన తర్వాత అనేక ప్రాజెక్ట్ రూపంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. శ్రీ వెంకటేశ్వర ఫౌండేషన్ వారు ఉన్నారు. సో వారి విజ్ఞప్తి మేరకు ఒక మూడు లక్షలతోని ఒక హై ఎండ్ కుట్టు మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ కుట్టు మిషన్స్ ద్వారా వాళ్ళు ఏంటంటే ప్రతి టూ మంత్స్కి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనమాట. ఒక మన siricilla ప్రాంతంలో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని, ముఖ్యంగా మహిళా సెల్ఫ్ గ్రూప్స్ని ఎంచుకొని వాళ్ళకి అనేక కార్యక్రమాలు చేసుకోవాలని కంకణం చేయడం జరిగింది.
తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం తెలంగాణ రాష్ట్ర సాధనలో తన వంతు కార్యక్రమాన్ని నిర్వహించి తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక విధాలుగా తన పాత్రను పోషించి ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారో ఇదంతా కూడా మీ అందరికీ కూడా కేవలం తెలంగాణ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశం కొద్దీ ఏ సమాజానికైనా ఆయుపట్టు ఆడపడుచులే. ఎందుకంటే ఆడపడుచులు అదే మాదిరిగా ఇవాళ మీ కాళ్ళపైన మీరు నిలబడితే ఈ సమాజాన్ని కూడా ముందుకు తీసుకొస్తారన్న ఉద్దేశం కొద్దీ అనేకమైన ప్రభుత్వాలు అనేకమైన పథకాలు తీసుకొస్తుంటాయి. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, మహిళలకైనా కాదు అది, ఇవాళ పైసలన్నీ అయితే మిగులుతున్నాయి కదా, దాంతోపాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, పురుషులకు కావాల్సిన యువకులకు కావాల్సిన సెట్విన్కి సంబంధించిన సెట్విన్లో ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ సెంటర్లు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ వాటన్నింటిలో కూడా మీరందరూ కూడా మహిళా మనులతో పాటు సోదరీ మనులతో పాటు యువకులు కూడా ముందుకెళ్ళాలని చెప్పి వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి నేను వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.